ఆయాది గణితం తప్పు, ఇంటి నక్షత్రం. రైట్, చాలా సంతోషం. ఆయాది గణితం తీద్దాం. ఇదిగోండి ఆయాది గణితం. ఇక్కడ చూడండి, ఇదిగోండి నేను వేలు పెట్టి చూపిస్తున్నాను. నక్షత్రము మృగశిర. మానవుడు నివసించే ఒక గృహానికి మృగశిర నక్షత్రం రారాదు. రీపిల్మెంట్ అంటే ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు ఆ ఇంట్లో, ప్లస్ కాదు మైనస్ కాదు. అందుకే 27 నక్షత్రాలలో కొన్ని నక్షత్రాలు పనికి రావు, గృహానికి రాకూడదు. నేను చేశాను ఎపిసోడ్, మృగశిర నక్షత్రం వస్తే గృహ దంపతులకి కలిగే ఫలితం ఏముంటుంది, ఇంటికి ఏ నక్షత్రం రావాలని ఎపిసోడ్లు చేశాను, అవి చూడండి. స్థాపత్య వేదంలో నేను చూపించి కూడా నేను మీకు ప్రూఫ్ చూపించాను. అయినా కూడా ఫేక్ ప్లాన్లు, ఫేక్ ఆయాది. ఒక ఇంటికి ఆయాది క్యాలిక్యులేషన్ షడ్యాది ఇవ్వాలా, సప్తమయాది ఇవ్వాలా? షడ్యాది ఇవ్వాలి, 6 అంశాలది. శాస్త్రాలన్నీ కూడా ఒక గృహానికి షడ్యాది ఇవ్వాలని చెప్తాయి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7 సప్తమయాది. ఫేక్ ఆయాది క్యాలిక్యులేషన్. ఇంటి నక్షత్రం తప్పొస్తే ఆయాది గణితం తప్పు అవుతుంది. కనీసం ఆయాది కూడా ఇవ్వడానికి రాలేదు.